ఈ విధంగా ప్రకాష్ రాజ్ గారు అల్లుని తిడతాడు. తిట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ చిరంజీవి గారిని పిలిపించిన తర్వాత అప్పుడు పెద్ద పెద్ద డైలాగులు కొట్టి రవలి ఉండి మా నాన్న ఎవరో తెలుసా, ఏ నీకు తెలీదా అని చెప్పేసి, అదే తర్వాత అప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఏరా ఏం మాట్లాడుతున్నారా, ఏం మాట్లాడుతున్నారు, ఏయ్ ఒక అమ్మకి అబ్బకి పుట్టినాడు అయితే రారా చూసుకుందాం, నన్ను నా ముందు నా మీద చేసి ఆ తర్వాత నా వాళ్ళ మీదకి వెళ్ళు, లేదంటే నువ్వు నీ వాళ్ళని మటాష్.
అవును.
ఈ టైప్లో అక్కడ చెప్పే డైలాగులు ఇట్లా ఇట్లా ఆయన ఏ రారనుకున్నారా రాలేదనుకున్నారా, 99 టీవీ ఛానల్కి పిలిస్తే, sorry Raj news channels పిలిస్తే, రోజా గారు అందులో పిలిస్తే రారనుకున్నారా రాలేదనుకున్నారా, కాశీకి వెళ్ళాడు కాశించుకున్నాడు, వారసుడు వరుస మార్చుకున్నాడు కూడా, అదే టీవీ అదే పౌరుషం, దెబ్బ కాయ.
Raj news.
ఈ విధంగా అట్లా రకరకాలుగా ఆయన ఏ డైలాగ్ తీసుకున్నా కూడా ఏదైనా సరే చింపి పెట్టడం. నాకు నచ్చిందే చేస్తా, నచ్చిందే చూస్తా, కాదు కూడదు అంటే కోస్తా వస్తా, ముఖ్య కదా అని పీకేస్తే పీక కోస్తా, ఇట్లా ఇట్లా అన్నీ ఆయన ఇంకా ఏది తీసుకున్నా కూడా ఆ డైలాగ్లో అంత పవర్ఫుల్ వచ్చేస్తుంది.
ఓ, ఇంకంతే, అది నాన్ స్టాప్గా మీకు అలా ఫ్లో వచ్చేస్తూ ఉంటాయి. ఓకే, kcr గారు ఫోన్ చేస్తున్నారు చిరంజీవి గారికి.
నువ్వేదో ఇరికి చెప్పని పెట్టినావమ్మా, నాకు అర్థమవుతుంది. భయం గల కోడి బజాల గుడి పెట్టిందట. ఏదో 2 నిమిషాలకు మాట్లాడడానికి శుభాకాంక్షలు చెప్పడానికి అని పిలిచినావు, ఇదంతా ఏంది కథ? ఒకసారి ఆలోచన చేయమంటావు, ఒకసారి ఇల్లే చేయమంటావు, పొట్టుని పొడుగులు కొడితే పొడుగుని పోషమ్మ కొట్టింది గట్లున్న శాస్త్రం. ఏదేమైనా మెగాస్టార్ చిరంజీవి ఊకే కాలే మెగాస్టార్. ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆయన డ్యాన్స్ కానీ, ఆయన యాక్టింగ్ కానీ, ఆయన సినిమాలు కానీ, ఆయన ఎంచుకున్న కథలు కానీ చాలా మంచిది. ఆయన చేస్తున్న సేవలు కూడా ఏ రాజకీయ నాయకులు కూడా చేయలే. నేను ఉన్నమాట చెప్తున్నా, కుండ బద్దలు కొట్టినట్టు చెప్తాను. ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలే. ఆయన చేసినటువంటి సేవలు కూడా మంచిగా సేవలు చేస్తుండు. అందుకే ఆయన మంచిగా అంత మంచిగా పైకి వచ్చాడు. ఆయనకు అంతమంది అభిమానులు ఉన్నారు, అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, అంత కత్తి ఉన్నది, కార్యక్రమం ఉన్నది. ఏదేమైనా కూడా చిరంజీవి గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ. ఉంటా.
ఏపీ సీఎం గారు chandrababu నాయుడు.
ఈరోజు ఆ మాదిరిగా చూస్తే 70వ పుట్టినరోజు జరుపుకున్నటువంటి చిరంజీవి గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ మాదిరిగా ముందు పోవాలి, ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ప్రభుత్వం తరఫున ఆయనకి ఎప్పుడూ అండదండలు ఉంటాయి. ఆయన దీవెనలు, ఆయన ఎంకరేజ్మెంట్ కూడా, ఆయన అండదండలు కూడా మాకు కూడా ఉండాలని, ఆయన హెల్ప్ ఎప్పుడు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై.
దివంగత వైఎస్ఆర్ గారు.
నమస్తే చెల్లమ్మా, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే. ఈరోజు 70వ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నాకెంతో ఇష్టమైనటువంటి కళాకారుడు చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానమ్మా. అట్లా రోశయ్య గారిని తీసుకుంటే రోశయ్య రాదండి.
ఓకే, రేవంత్ రెడ్డి గారు ట్రై చేస్తారా ఒకసారి? రేవంత్ రెడ్డి గారు రాదా? రోసయ్య గారు, రోసయ్య గారు
ఆ విన్నా కూడా విననట్టుగా రోశయ్య గారు అంటున్నా, అయినా సరే రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు అని మరి మళ్ళీ మళ్ళీ అంటున్నారు.
వినలేదేమో అనుకున్నాను నేను ఫ్లోలో. ఓకే,
సో
ఈరోజు 70వ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి చిరంజీవి గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంతోమంది పుడతా ఉంటారో గిడతా ఉంటారో, పుట్టక మానరు గిట్టక మానరు, కానీ చరిత్రలో కొంతమంది నిలిచిపోతారు. ఏమంటే అందులో ఒకరు చిరంజీవి గారు అని చెప్పొచ్చు. కొణిదెల శివశంకర వరప్రసాద్ వారి పేరు. వారిని చిరంజీవి గారు అని పిలుస్తూ ఉంటారు. ఆ విధంగా వారు చేసినటువంటి సేవలు, వారు నటించినటువంటి సినిమాలు, ఆ చిత్రాలు మేము కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటే మాకు కూడా యవనంలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మేము కూడా అలాంటి ఒక స్టెప్ వేస్తే ఎలా ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది.
వేయండి.
అంటే ఆ మాదిరిగా వారు చేస్తున్నటువంటి మనమే అక్కడ ఉండి చేస్తున్నామా ఏమిటి అన్నట్టుగా ఉంటుంది. అసలు రోశయ్య గారు సినిమాల గురించి ఇలా మాట్లాడతారని మీరు ఎక్స్పెక్ట్ చేయకపోయి ఉండొచ్చు.
అవును,
అయినా కూడా చిరంజీవి గారు కాబట్టి ఇలా మాట్లాడాల్సి వస్తుంది. చిరంజీవి గారు కాబట్టి అది నిజం కాబట్టి నేను ఇలా మాట్లాడాను. నాలో నుంచి ఇలా వచ్చేసింది అంతే. ఉంటానమ్మా, thank you. కొంచెం బుద్ధి లేకుండా మళ్ళీ ఇంకేదో అడుగుదాం అనుకుంటున్నా.
మీరు తిట్టినా నేను అడుగుతాను. మల్లారెడ్డి.
పాలు అమ్మిన పూలు అమ్మిన ఎందుకమ్మా నాకు రాదు.
వస్తుంది.